నా తోటి నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, నా ముందున్న పాతపట్నం ప్రజానీకానికి, ఏమిచ్చినా రుణం తీర్చుకోలేని ప్రజానీకానికి శిరసొంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నన్ను ప్రతి ఊరిని ఎక్కడికి వెళ్ళినా మీ పాతపట్నం చూడండి, పాతపట్నం చూడండి, పాతపట్నం మెజార్టీ మీకు రాదు, పాతపట్నం మైనస్ అయిపోతుందని చెప్పి ప్రతి మండలం వెళ్ళినా నన్ను హెచ్చరించే వాళ్ళు అందరూ. నేను అన్నాను, అక్కడే పుట్టాను, అక్కడే పెరిగాను, అక్కడే శోధిస్తారు, హక్కును చేర్చుకుంటారంటే అదేవిధంగా ఎన్నడూ లేని స్వాతంత్రం వచ్చి ఎన్ని సంవత్సరాలైనా ఎన్నడూ లేని ఒకే సైడు పదివేలు పైన మెజార్టీ ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీలో ఒకరిని, మీతో ఒకరిని నమ్మినందుకు మరొకసారి మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు మీ అందరికీ తెలియజేయవలసింది ఏంటంటే, చాలా శుభదినం. ఏదైతే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో గ్రామ స్వరాజ్యం, పంచాయతీలు చీకటిలోకి వెళ్ళిపోయేవన్నీ మీ అందరికీ తెలుసు. పంచాయతీకి వచ్చిన ఫండింగ్స్ కూడా పదమూడు వేల కోట్లు వాళ్ళ సొంత ఖాతాల్లోకి బదిలీ చేసి పంచాయతీలో బ్లీచింగ్ పౌడర్ కొనడానికి, పంచాయతీ క్లీన్ చేయడానికి, కనీసం డ్రైనేజీలు క్లీన్ చేయడానికి, కనీసం వీధి దీపాలు వేయడానికి కూడా డబ్బులు లేకుండా పదమూడు వేల కోట్లు వాళ్ళ సొంత ఖాతాలకు ట్రాన్స్ఫర్ చేసుకోవడం అనేది జరిగింది గత ప్రభుత్వం.